ఓం నమో నారాయణాయ నమః. బాబు, మంచితనం ఒక గంటలో వచ్చేది కానీ, ఒక రోజులో వచ్చేది కానీ, ఇలా కొన్ని రోజులకో కొన్ని సంవత్సరాలకో వచ్చేది కూడా కాదు. నీవు సంపాదించుకుంటూ పోతే, నీకు నీవు దాన్ని అనుసరిస్తూ పోతే, ఆచరిస్తూ పోతే ఎదురుగా అనేక సమస్యలు వస్తాయి. ఎన్నెన్నో ముళ్ళు గుచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎంతో నిన్ను బాధలు పెట్టే సమయాలు కూడా వస్తూ ఉంటాయి, ఎదురవుతూ ఉంటాయి. కనుక వీటన్నిటిని నువ్వు దాటుకుని పోగలిగితే అప్పుడు మాత్రమే మంచివారు అనిపించుకుంటారు నాయన సమాజంలో. లేదు అంటే మారిపోతే మధ్యలో వాళ్ళు మంచివాళ్ళు కాదు, చెడ్డు వాళ్ళు అంటారు. ఈ మంచి చెడుని తెలుసుకోవడం చాలా కష్టం. చెడ్డవాడు అనిపించుకునేందుకు ఒక క్షణం చాలు. ఎవరన్నా పోతూ పోతుంటే వెధవాన్ని తిట్టినామనుకో, వాడు పది తిట్లు తిడతాడు. ఇంకేదన్నా అంటే మళ్ళీ మాటలు మాటలు పెరిగి పరమభూతులన్నీ వచ్చేస్తాయి నోట్లో. ఇది మంచివాడు కాదు, దుర్మార్గుడు అని లోకమంతా అనుకుంటుంది. ఇలా మంచి పనులు చేసేవాళ్ళు చెడు పనులు వేరుగా ఉంటారు చెప్పేసి వెళ్ళిపోయాడు ఆ పూజారి. ఈ కుర్రాడికి ఏదో కొంచెం అర్థమైంది. సరే, కొంత పొలం ఇచ్చిపోయాడు తండ్రి. ఆ పొలంలో పంటలు వేసుకొని ఏదో వచ్చిన దాంతో ఆ తృప్తిగా కొంచెం అమ్ముకొని పెళ్లి చేసుకున్నాడు. భార్య కూడా ఉంది. ఒక ఇద్దరు కొడుకులు కూడా పుట్టారు. ఒకసారి ఉన్నట్టుండి ప్రకృతికి కోపం వచ్చింది. ప్రకృతి తల్లి కన్నీరు చేసింది. ఇట్లా అంటే అర్థమేమి, వరదలు వచ్చేసింది. ఆ వరదలన్నీ పంటలన్నీ నష్టం వచ్చేసింది. ఈ పంటలన్నీ వచ్చి నష్టం వచ్చినప్పుడు ఏం చేయాలి పాపం, అందరూ బాధపడుతున్నారు. అప్పుడు అధికారులందరూ వచ్చారు. పరిపాలనలో అధికారులు వచ్చారు. వచ్చి నీ పంటలు ఎంతెంత పోయాయి, ఏం పోయాయి అని ఆ పద్దులు రాసుకుంటున్నాడు. అంతా కూడా లిస్ట్ తయారు చేస్తున్నాడు. చేస్తూ అందరూ వస్తున్నారు. దాంట్లో అనేక మంది వారికి కలిగిన నష్టం ఐదు శాతం అయితే పదహైదు శాతంగా కొంతమంది చెప్తున్నారు, ఇరవై ఐదు శాతం కొంతమంది చెప్తున్నారు, యాభై శాతంగా కొంతమంది చెప్తున్నారు. ఈ కుర్రాడి దగ్గరకు వచ్చేసరికి యువకుడు అడిగితే అతను నాకు కలిగిన నష్టం నాలుగు శాతమే అన్నాడు. నేను పెట్టిన ఖర్చు నాలుగు శాతం అది పోయింది అని అన్నాడు. ఆ అధికారులకి ఒక ఇద్దరు ముగ్గురు మంచి వాళ్ళు, అందులో వాళ్ళు నీతి నిజాయితీ కలిగిన అధికారులుగా ఉన్నారు. ఏం చేశారంటే, ఈ యొక్క స్థలము పొలము ఎన్ని ఉన్నాయో అన్ని కొలతలు ఉంటాయి కదా ఎకరాలని, నీకు ఉండే ధర కంటే నువ్వు తక్కువ చెప్తున్నావేంది, అందరూ ఇంత ఎక్కువ చెప్తున్నారేమి అని అడిగాడు. నాకు తెలియదు అని అన్నాడు. సరే, అధికారులు అంచనాలు వేసే అధికారులు మళ్ళా వచ్చారు. వాస్తవంగా అంతా పరిశీలించి చూస్తే వాస్తవానికి వాళ్ళు చెప్పిందని అబద్ధాలని అర్థమైపోయింది. ఈ ఒక్కడు నిజాయితీగా చెప్పాడు కదా అనుకొని అతన్ని పిలిపించి అందరూ కూడా ఆ అధికారి వచ్చారు, నాయకుడు ఎవరు వచ్చారు. వచ్చి ఇలా చెప్పిన దానికి నువ్వు నిజాయితీగా చెప్పావు, నీ మంచితనానికి భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరెవరు ఎక్కువ చెప్పారో వాళ్ళకంత తక్కువ ధనం వచ్చింది. ఎంత చెప్పాడో అంత వచ్చిన వాడికి రెండింతలుగా వచ్చింది. ఎందుకు అర్థం కాలేదు. అప్పుడు వాళ్ళ తండ్రి చెప్పిన మాట గుర్తొచ్చింది. ఓహో, మంచితనాన్ని అంటే నిజాయితీ, మంచితనం అంటే నిజాయితీ, నిజాయితీగా ఉంటే భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు అనుకున్నాడు. ఇదేమైంది, అందరికీ అసూయ ఈర్ష వచ్చేసింది. ఏరా మేమంతా కూడా పనికాని వాళ్ళమా, మేము చెప్పిన దాంట్లో ప్రభుత్వాన్ని దగ్గర నుంచి మనం లాక్కోవాలి, కానీ నువ్వు అబద్ధం చెప్పేవాడు, నువ్వు సరే నువ్వు నిజాయితీపరుడు, సత్యహరిశ్చంద్రుడు కొడుకుమారిగా పక్కింటి వాడు మనకు చెప్తే మేమంతా ఎదలైపోవాలా అని అందరూ చూలాలతో కూర్చే మాటలు చెప్తున్నారు, విమర్శిస్తున్నారు, ఏమో చేస్తున్నారు. ఇవేం పట్టించుకోలేదు. ఏం చెప్పారు తండ్రి, నిన్ను ఏమైనా వ్యతిరేకించి ఎవరు అంటే పట్టించుకోవద్దు, వెళ్ళిపోగమ్మని నవ్వుతా వెళ్ళిపో అని అన్నాడు. ఇలా విమర్శిస్తూ ఉన్నప్పుడు ఆ పిల్లోడు చూశాడు, తండ్రి బట్టలు మళ్ళా గుర్తొచ్చింది. రెండో మాట నవ్వుతూ నా అయితే ఉందండి అనేసిపోయాడు. అలా అనుకుంటూ అనుకుంటూ పోతూ ఉన్నాడు. అయితే ఇతను ఇతన్ని ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే తిడుతున్నారో, ఎవరైతే ఇతన్ని అనేక విధాలుగా నాశనం చేయాలి, ఇతని పంటలు ఏదైనా చేయాలి, అటు చేయాలి అనుకునే వాళ్ళంతా ఎవరు ఏ పని చెప్పినా అన్ని పనులు చేసి పెడుతున్నారు. అంటే ఏమి, వారు మనకు వ్యతిరేకులు, విరోధులు, వారు మనల్ని ఈ విధంగా చెడ్డగా తిట్టారు, ఇవన్నీ ఏం ఆలోచించకుండా అందరికీ మంచి, అందరికీ పనులు చేసి పెడుతున్నాడు. ఏ లాభాలు ఆశించి కూడా పనిచేస్తున్నాడు. ఒక గుడిసెలో ఒక వృద్ధురాలు ఉంది. ఆ వృద్ధురాలకు ఒక మనవరాలు ఉంది. ఈ మనవరాలు చిన్న పాప. ఆ వృద్ధురాలు ఏ పని చేసుకోలేకుంటే నిత్యం ఈ యువకుడు పోయి ఆమెకు కావలసిన నీరు అన్ని అందిస్తుండేవాడు. ఆ పాపని తన బిడ్డలాగా చూసుకుంటూ ఆమెను చదివించడం ప్రారంభించారు. ఇదంతా కూడా గ్రామస్తులు గమనించారు. గమనించి వీడికి వచ్చే తక్కువ ఆదాయంతో ఈ బిడ్డను చదివిస్తున్నాడు, ఈ బిడ్డ సహాయం చేస్తున్నాడు, ఎవరు పట్టించుకొని ఈ వృద్ధురాల్ని వీడు పట్టించుకుంటున్నాడు అంటే వీడు మంచివాడు. ఒకరినొకరు చెప్పుకొని మొదలుపెట్టారు. ఇలా చెప్పుకునే వాళ్ళందరూ అవును మాకు కూడా పని చేసి పెడుతున్నాడు, మంచివాడే. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంట్లో ఇళ్ళందరూ కూడా మేము అడిగిన పనులు కూడా చేసి పెడుతున్నాడు, ఏం ఆశించడం లేదు. చివరికి అందరూ కూడా ఆ వ్యక్తికి కావలసినటువంటి సౌకర్యాలు సమకూరుస్తూ అనేక విధాలుగా సేవలు చేసుకుంటూ బతికారు. అంటే అనేక విధాలుగా అతన్ని గౌరవంగా మర్యాదగా చేస్తూ చూస్తున్నారు. అది మంచితనం అంటే ఇలా ఉంటుంది. మంచితనం ఎన్నో విధాలుగా మనం ప్రకటించవచ్చు, కానీ ప్రకటించాలి అనుకునే ధైర్యం కావాలి.
మంచిగా బతకాలి అని దానికి ధైర్యం కావాలి. చెడుగా బతకాలంటే ధైర్యం అవసరం లేదు, పిరికితనం ఉంటే చాలు. మనము సంఘ ధర్మానికి, సంఘ కట్టుబాట్లకు వ్యతిరేకంగా పనిచేయాలంటే దాని ధైర్యం వల్ల పిరికితనం ఉంటే చాలు. కానీ సమాజము, సంఘాన్ని కట్టుబాట్లు ఆచరిస్తూ ధర్మాన్ని ఆచరించాలి, మంచిగా జీవించాలనే దానికి మాత్రమే ధైర్యం కావాలి. అది మాత్రమే ధైర్యం అనబడుతుంది. తల్లి అర్థమైందా మంచితనం అంటే? నమో కృష్ణ, నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.